నేను వాడుతున్నాను మొత్తం. హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న RKD farms, నా పేరు రవికుమార్ రెడ్డి. ఈరోజు అయితే మనం మినుము చేను విజిటింగ్కి వచ్చాము. దీనికోసం మనం పూతలో పురుగు, బూడిద తెగులు, అదేవిధంగా ఫంగిసైడ్స్ ఏమున్నా కానీ రసం పీల్చే పురుగులు, పూతల పురుగు అన్నీ పోవడం కోసం ఈరోజు మెటీరియల్ తీసుకురావడం జరిగింది. ఇక్కడ చూపి ఒకసారి. ఈ బాక్స్ నిండా తీసుకొచ్చాము. దీనికి 15,000 కాస్ట్ అయినాయి. ఇక్కడ చూపి మళ్ళీ. ఇది సింథటిక్నల్ డైమండ్ ల్యాండా, ఇది ల్యాండా టెక్నికల్ ఉంటుంది ఇందులో. ఇది వచ్చేసి 800 కాస్ట్. తర్వాత వచ్చేసి డైనమైట్. ఈ డైనమైట్లో వచ్చేసి మనకు పూతల పురుగు కోసం ఈ రెండు కాంబినేషన్ పూతల పురుగు కోసం ఈ రెండు కలిపి స్ప్రే చేస్తున్నాము. తర్వాత వచ్చేసి ఇది వచ్చేసి బూడిద తెగులుకి. చేను అయితే నీట్గానే ఉంది, ఎక్కడ లేదు బూడిద తెగులు అయితే. కాకపోతే మనం ముందు జాగ్రత్తగానే బూడిద తెగులు కోసం ఇది కొడుతున్నాము. విఎల్ చక్ర. ఇందులో వచ్చేసి అజాక్సోట్రోబిన్ 18.2% ప్లస్ డైఫెన్థ్రిన్జోల్ 11.4% ఉంటుంది. ఇందులో ఎస్సీ కాంబినేషన్లో ఉంటుంది. అంటే కాంటాక్ట్, సిస్టమిక్ కాంటాక్ట్. ఇది పురుగుపై పడినప్పుడు పురుగు చనిపోతుంది. దీనివల్ల మనకి బూడిద తెగులు కంట్రోల్ అవుతుంది. అదేవిధంగా పల్లాకు రాకుండా చేస్తుంది చేనులో. తర్వాత వచ్చి చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది ఏరిస్ వాళ్ళది మ్యారినో గోల్డ్. ఇది వాడటం వల్ల పూత ఎక్కువ వస్తుంది. దాంతోపాటు వచ్చిన పూత కాయగా మారడానికి ప్లస్ చేను పెరగడానికి చాలా దోహదపడుతుంది. ఇంత ముందుకు మ్యారినో లిక్విడ్ మ్యారినో కొట్టినాము, ఇప్పుడు మ్యారినో గోల్డ్ కొడుతున్నాము. ఓకేనా ఫ్రెండ్స్? చూస్తున్నారుగా చేను ఎంత నీట్గా ఉందని చెప్పేసి. ఎక్కడ కూడా ఎలాంటి తెగులు మచ్చ ఏం లేదు. చూస్తున్నారుగా అక్కడ లాస్ట్ నుంచి వెళ్ళి ఇక్కడ దాకా మొత్తం ఇది 3 acres land friends ఇది. తర్వాత ఇప్పుడు కాపు కూడా చూద్దాం మనము. చూడండి, ఇగో ఫస్ట్ పూత కాపు కూడా వచ్చేసింది, స్టార్ట్ అయింది. చూడండి ఏ విధంగా ఉన్నాయి బుడ్డలు. ఈ వెరైటీ వచ్చేసి NRI 002. చూస్తున్నారా, ఫస్ట్ పూత మొత్తం కాపు స్టార్ట్ అయింది, బుడ్డ స్టార్ట్ అయింది. నాకు తెలిసి ఇది ఇంకొక నెల రోజులు ఉంటే చైన్ అయిపోతుంది. మేమైతే ఇప్పటికి ఒక 8 క్వింటాలు ఎక్స్పెక్ట్ చేస్తున్నాము ఈ చైన్ నుంచి వెళ్ళి, ఎకరాకి 8 క్వింటాలు. చూస్తున్నారుగా, ఇంకో దగ్గర కూడా చూపిస్తాను చూడండి పూత చూడండి.
చూస్తున్నారా ఫ్రెండ్స్, చేను ఎక్కడ కూడా ఏమి ఇంత డ్యామేజ్ కూడా లేకుండా ఉంది. ఎక్కడ సేమ్ సైజ్ ఉంది, మొత్తం పొలం అంతా కూడా సేమ్ ఒకటే సైజు, ఒకటే లెవెల్లో ఉంది, ఒకటే విధమైన కాపు ఉంది. ఇంకా చేను ఇంకా పెరుగుతుంది. ఇప్పటికే మోకాళ్ళ హైట్ ఉంది, చూడొచ్చు మీరు. మోకాళ్ళ హైట్ ఉంది, ఇంకా పెరుగుతుంది చేను. ఇంకా నెల రోజులు అంటే ఈజీగా ఇంకొక హాఫ్ ఫీట్ పెరుగుతుంది చేను. చాలా అంటే చాలా నీట్గా ఉంది. ఇది వచ్చేసి ఈ రైతుదే.